హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. ఈ రోజు పిల్లలు ఎంతో ఇష్టపడి తినే చల్ల చల్లని కర్బూజా ఐస్ క్రీమ్తో మీ ముందుకు వచ్చేసాను. No preservatives, no chemicals, no food colours, no flavours. Only healthy వేలో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా చాలా సింపుల్ అండ్ ఈజీగా టేస్టీ టేస్టీ karbuja icecream చేసేద్దాం రండి. వీడియో చూసే ముందు మన శౌర్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈ karbuja icecream చేయటానికి కావలసిన పదార్థాలు చూసేద్దామా? కర్బూజా, కాసి చల్లార్చుకున్న పాలు, ఖర్జూరాలు, జీడిపప్పు, బాదాం. మొదటిగా కర్బూజాని పైభాగంలో ఈ విధంగా గుండ్రంగా కట్ చేసుకుని తీసుకోవాలి. లోపల ఉన్న గింజలను శుభ్రంగా తీసేయాలి. వేరొక ప్లేట్లోకి స్పూన్ సహాయంతో లోపల ఉన్న గుజ్జు మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి. బాదం, జీడిపప్పులను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. మిక్సీలోకి కర్బూజా గుంజును, పది ఖర్జూరాలను, ఎనిమిది నుండి పది జీడిపప్పు బాదం పప్పులను కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమంలో ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలు పోసి ఇందులోనే బాదం జీడిపప్పు పలుకులను వేసి అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఖాళీగా ఉన్న కర్బూజాలో ఈ మొత్తం మిశ్రమాన్ని పోసుకుని పైన బాదం జీడిపప్పులతో అలంకరించుకోవాలి. పైన ఇలా కవర్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఎనిమిది నుండి పది గంటలు ఉంచేయాలి. తరువాత ఫ్రిడ్జ్లో నుండి తీసి మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకుని పైన కొంచెం జీడిపప్పు బాదం పప్పులను తేనె వేసుకుని అలంకరించుకుని సర్వ్ చేసుకోవడమే.
అంతేనండి, మీరు కూడా ఇలా చాలా సింపుల్గా karbuja icecream చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన శౌర్యాస్ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.